Audio Jungle.
Okay friends, video వచ్చేసి మన ఖమ్మం మార్కెట్లోకి మళ్ళీ అప్పి సిటీ వచ్చిందన్నమాట. కొత్త బండి, ఓన్లీ సిటీలో తిరిగే బండి. ఇది వచ్చేసి బండి ఓల్డ్ టైప్ కొన్ని ఉన్నాయన్నమాట ఇందులో. ఇప్పుడు వచ్చేసి వాటి గురించి మాట్లాడుకుందాం. ఈ బండి వచ్చేసి మెయిన్ డీజిల్ బండి అనమాట, గ్యాస్ కాదు, ప్లస్ ఈ యొక్క ఛార్జింగ్ బండి కాదు, ఓన్లీ డీజిల్ వెహికలే. ఫ్రెండ్స్, ఈ బండి గురించి వీడియో అనేది ఎక్కడ కూడా యూట్యూబ్లో కూడా లేదనమాట. ఈ మధ్యనే వచ్చినాయి రీసెంట్గా. నేను వచ్చేసి మన ఖమ్మం అన్న పేరు వచ్చేసి మణి అన్న రిక్వెస్ట్ చేస్తే మీకోసం అన్న మన కస్టమర్లకు తెలియడం కోసం ఈ యొక్క వీడియో చేస్తానని చెప్పేసి నేను అన్నని రిక్వెస్ట్ చేసి అన్న నా దగ్గర తీసుకొచ్చిండు. కాబట్టి మీరు ఈ యొక్క వీడియోకి కంపల్సరీగా లైక్ చేయాలి, ప్లస్ షేర్ చేయాలి. ఇకపోతే ఈ యొక్క బండి మొత్తం కూడా చుట్టూ దీంట్లో ఏమేమి స్పెసిఫికేషన్ ఉన్నాయని చూద్దాం. ఓకే, ఫస్ట్ వచ్చేసి మనకు బండి ఈ విధంగా ఉంటుంది అనమాట. చుట్టూరు కూడా చూడండి, లెఫ్ట్ రైట్ మొత్తం కూడా చూడండి. దీనికి వచ్చేసి ఇటు సైడ్ డోర్లు, సిటీ కాబట్టి సిటీలో కంఫర్టబుల్గా ఉండటానికి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది, దీనికి కూడా డోరే అనమాట. ఫస్ట్ ఇప్పుడు మనం మెయిన్ వచ్చేసి ఫస్ట్ స్టార్టింగ్ చూస్తే ఇక్కడ తెలుసు కదా మనకు, ఇక్కడ అప్పి సింబల్ ఉంటుంది మనది, అప్పి బ్రాండ్. ఇది వచ్చేసి ఈ డూమ్ కూడా మీరు చూసే ఉంటారు. ఇది ప్లాస్టిక్, అందరూ ఏమనుకుంటారు ఐరన్ అనుకుంటారు, కానీ దీనికి ప్లాస్టిక్ అనమాట. ఫ్రంట్ వచ్చేసి షాక్ అప్ గేర్, ఫోర్కు, తర్వాత వచ్చేసి మనకు యువతల టైర్లు వచ్చేసి చిన్న టైర్లు, మినీ టైర్లు ఇవి. ఇవి వచ్చేసి ఏం కంపెనీ అంటే వచ్చేసి సిఏటి టైర్లు. ఈ డిస్క్ చూడండి, చిన్న డిస్క్ అనమాట. డిస్క్ మాత్రం మనకు ఓల్డ్ టైప్ డిస్క్లు ఏంటంటే మనకు ఈ యొక్క డిస్క్కి చుట్టూ 6 బోల్ట్ 8 బోల్ట్ ఇవ్వటం వల్ల ఏమైందంటే ఆ బోల్ట్ అనేది మనం లోడ్లో బండికి మినిమం ఒక 7 మంది ఎక్కించినప్పుడు ఏమైందంటే లోడ్లో గుంటలో దిగినప్పుడు ఆ బోల్ట్ ఇరిగిపోవడం జరుగుతుంది. దీనికి ఏంటంటే ఆ విరిగిపోవడం అనేది ఉండదన్నమాట. మన ఓన్లీ ఈ మధ్యలో బోల్ట్ మటుకు ఇది కూడా టైర్కి సంబంధించిన అనమాట. రిమ్ వచ్చేసి మనకు ఒక డిస్క్ వచ్చేసి మన న్యూ మోడల్ అప్పి ఆటో ఉంది కదా, మన అప్పి ఆటోలకు ఉంది కదా, అప్పి మోడల్ టైపే, ఓన్లీ బోల్ట్ సిస్టమ్ లేకుండా అప్పి మోడల్ టైప్ తయారు చేసిండు. దీనికి ఎలాంటి రిపేర్ అని ఉండదన్నమాట ఈ యొక్క డిస్క్కి, ఎందుకంటే దానికి బోల్ట్ ఉండటం వల్ల క్రాక్ వస్తుంది కాబట్టి దీనికి బోల్ట్ ఫిట్టింగ్ అనేది లేదు కాబట్టి సింపుల్గా పంచర్ అయినా కానీ మనం అటు ఇటు పంచర్ షాప్ దగ్గర పోతే లెవెల్ పెట్టి ఓపెన్ చేసి కొత్త ఎక్కించుకోవటం అనమాట. డిస్క్ అనేది ఖరాబ్ కావడం అనేది ఉండదు. తర్వాత వచ్చి ట్యూబ్లెస్ స్టైల్ అనమాట ఇవి. ఇక్కడ వచ్చేసి హెడ్ లైట్ క్యాప్లు వచ్చేసి మనకు రబ్బర్ బీడింగ్తో సహా ఇచ్చిండు, స్టాండర్డ్నే ఉన్నాయి. సైడ్ కూడా అప్పి సిటీ. ఓకే, గ్లాస్ వచ్చేసి మనకు ఈ మోడల్ సిస్టమ్. ఇది వచ్చేసి BS6. So ఇప్పుడు వచ్చేసి మన దీనికి బ్యాటరీ వచ్చేసి ఫస్ట్ టాటా గ్రీన్ వచ్చేసింది.
తర్వాత వచ్చేసి మనకు ఇక్కడ ఇది ఓపెన్ చేసి చూద్దాం. దీనికి ఇక్కడ వచ్చి మొన్న మనం చూసిన సిటీ ప్లస్లో ఏ విధంగా ఉందో ఆ టైపే ఇక్కడ కూడా మనకు ఇక్కడ వాటర్ ట్యాంకు, కూలెంట్ మన వాటర్ ట్యాంకు. తర్వాత వచ్చేసి ఇక్కడ మనం రెయిన్సీల్ కానీ లేదా ఎలాంటి బాటిల్ కానీ పెట్టుకోవడానికి ఇక్కడ ఈ యొక్క పెట్టె అనేది ఇచ్చిందన్నమాట బాక్సు. తర్వాత ఇది క్లోజ్ చేసేస్తే ఇక్కడ మనం తాళం వేసుకోవడానికి లాకు ఈ యొక్క సిస్టమ్ అనమాట. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకు ఈ వాటర్ ట్యాంక్కి ఇక్కడ ప్లాస్టిక్ ఇచ్చేసి మంచిగా దీనికి సరిపడా ఇచ్చిందన్నమాట. ఇక్కడ నుండి అవతల నుండి వచ్చేసి ఇక్కడికి వచ్చేసి ఫ్రంట్ మొత్తం కూడా ఇక్కడికి వచ్చేసి కిందికి వచ్చేసింది. ఇక్కడ ఈ సందులో నుండి అవతల పోయింది అనమాట లోపలికి. ఈ వాటర్ ట్యాంక్కి సేఫ్టీ కవర్ మాత్రం మన ఇంజన్ do ఎలా ఉంటుందో ఆ టైప్లో ఇచ్చిండు. తర్వాత వచ్చేసి మనకు వాటర్ తెలుసుగా మీకు, ఇందులో వాటర్ పోసుకుంటే స్టార్ట్ చేసినప్పుడు బండి రన్నింగ్ 1 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు పోయినాక ఇంజన్ అనేది ఒకలా ఈడొస్తే ఈ యొక్క వాటర్ అనేది మన లోపల మోటార్ తీసుకొని మోటార్ ఏం చేసిందంటే ఈ యొక్క పిస్టన్ మీదకి బోర్ మీదకి ఏంటంటే సప్లై చేసింది అనమాట. ఇది ఈ యొక్క water system, cooling system. Okay, next వచ్చేసి మనం ఇక్కడ చూస్తే బ్రేక్ సిస్టమ్. ఈ డబ్బా అనేది కొద్దిగా షేప్ డబ్బా టైప్ పెట్టిండు. తర్వాత వచ్చి మనకి బ్రేక్ పైపు ఫ్రంట్ది వచ్చేసి బ్యాక్ సైడు, తర్వాత బ్రేకు ఇలా ఉంటుంది అనమాట. దీనికి ఆయిల్ గురించి మాట్లాడుకుంటే మనం దీనికి క్లచ్, తర్వాత వచ్చేసి 2 గేరు వేలు, దీనికి వచ్చేసి ఓల్డ్ సిస్టమ్ కాబట్టి 4 గేర్లు అనమాట. తర్వాత వచ్చేసి రేజు, తర్వాత రివర్స్ గేరు, తర్వాత చౌకు, తర్వాత స్టాపు. చౌక్ ఏంటంటే మనకు చౌకు 90% మనం ఇది బండికి సెల్ఫ్ కొట్టేది ఏంటంటే ఓన్లీ క్లచ్ మూసి సెల్ఫ్ కొట్టచ్చు. కాదు చౌక్ ఏంటంటే మనకు ఈ యొక్క బండి ఎప్పుడైనా సెల్ఫ్ పని చేయనప్పుడు చౌకు లేపి గేర్లో పెట్టి నెట్టి స్టార్ట్ చేసుకోవడానికి ఈ యొక్క చౌక్ అనేది అనమాట. తర్వాత వచ్చేసి మూడో సెల్ఫ్ ఏంటంటే మీకు తెలుసు అందరికీ, ఈ యొక్క పుల్లీకి ఇంజన్కి వచ్చే పుల్లీకి తాడు వేసుకొని స్టార్ట్ చేయడం అనమాట. 3 రకాల సెల్ఫ్లు ఈ బండికి వచ్చేసి. ఈ బండి ఎలాంటి సెన్సార్ కాదనమాట. కాబట్టి ఇన్ని రకాల సెల్ఫ్లు ఉన్నాయి మన ఈ బండికి. అప్పి బండికి మాత్రమే ఈ యొక్క సిస్టమ్ అనేది వర్తించిద్ది. ఇకపోతే ఏంటంటే వైర్లలో వైర్లు మనకి యాండ్ బ్రేక్ వైర్లు, యాండ్ వచ్చేసి ఇదనమాట. ఇక్కడ వాటర్ మీటరు రైట్, తాళం వచ్చేసి ఇటు సైడు. తర్వాత వచ్చేసి మనకు ఎవ్రీథింగ్ మొత్తం కూడా మొన్న మన అప్పి బండి టైపే ఉందన్నమాట. లోపల వచ్చేసి డాష్ బోర్డు మొత్తం కూడా. ఇప్పుడు ఒకసారి మనం బ్యాక్ పోయి ఇంజన్ ఎలా ఉందనేది చూద్దాం. కడ్డీలు వచ్చేసి ఇవే కడ్డీలు వచ్చేసి మన బండితో పాటే ఫిట్ చేసి పంపిస్తున్నారు అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇంజను ఇక్కడ లాక్ సిస్టమ్ ఇక్కడ పట్టేసింది అనమాట ఈ యొక్క లాక్ అనేది. ఇప్పుడు వచ్చేసి ఇంజను లోపల చూడండి ఎలా ఉందనేది చూడండి. ఇది వచ్చేసి ఇంజను మనకు అక్కడ వచ్చేసి సెల్ఫ్ కాయలు అక్కడ ఫిట్ చేసిండు. తర్వాత వచ్చేసి మనకు ఈ లైట్ అనమాట. ఇక్కడ తాళం మనం బీకినాం కాబట్టి లైట్ ఆడలేదు. ఎవ్రీథింగ్ మొత్తం కూడా చూడండి. ఎయిర్ ఫిల్టర్, తర్వాత వచ్చి ఎయిర్ ఫిల్టర్ బూటు, ఇది చాలా మందం ఉంటుంది అనమాట బూట్ అనేది స్టాండర్డ్గా. తర్వాత వచ్చేసి సైలెన్సరు, అది డీజిల్ ట్యాంకు. ఇప్పుడు వచ్చేసి మనకు వాటర్ సిస్టమ్ వచ్చేసి ఇక్కడ అనమాట మోటార్ దీనికి ఫిట్టింగ్ అనేది. తర్వాత వచ్చి క్లచ్ ఇక్కడ.
క్లచ్ వచ్చేసి మనకి 10 ప్లేట్లు అనమాట. ఓల్డ్ మోడల్ టైప్ ఉంటుంది అనమాట. ఈ యొక్క క్లచ్ బెల్ అనేది చిన్నది, ఎందుకంటే గేర్ బస్ అనేది అప్పి సీట్లకి ఎప్పుడైనా కానీ హై స్పీడ్ వస్తారు గేర్ బస్సు కాబట్టి క్లచ్ బెల్ అనేది కొద్దిగా మన దానికి తగ్గట్టు మన 10 ప్లేట్లు అనేది ఇస్తారన్నమాట. ఓల్డ్ టైప్ ఇది, అల్యూమినియం ప్లేట్ కాదు, మన మైకో ప్లేట్లు అలాంటివి వేసుకునేది అనమాట ఇది. దీని క్లచ్ ప్లేట్లు కూడా వచ్చేసి 180 రూపాయలు మాత్రమే. ఓకే, ఈ బండి ఇంజిన్ వచ్చేసి 435 సీసీ ఇంజిన్ అనమాట. చాలామంది ఏమనుకుంటారంటే వేరే సీసీ అని మారిద్దాం అనుకుంటారు, కాకపోతే ఏంటంటే గ్రూవ్స్ ఇంజిన్ కాబట్టి మనకి 435 సీసీ ఇంజిన్ ఇది. BS4 system. Engine వచ్చేసి వెనక చూడండి, ఇక్కడ చూడండి ఇంజిన్ ఎలా ఉందనేది. స్టాప్ రోప్ మొత్తం కూడా ఇక్కడ ఈ క్లిప్పింగ్ సిస్టమ్తో సహా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఈ క్లాంప్ మనం చూసారుగా, ఈ వైర్ అనేది డ్యామేజ్ కాకుండా ఇక్కడ ఏమన్నా తగిలి ఇలా పెట్టిండు, ఈ యొక్క ప్లాస్టిక్ కవర్ అనేది పెట్టిండు, ఈ వైర్ ఖరాబ్ కాకుండా. తర్వాత వచ్చేసి సైలెన్సర్ స్టాండర్డ్ అనమాట సైలెన్సర్ అనేది. దీనికి వచ్చేసి ఏమైనా స్ప్రింగ్లు ఉన్నాయంట సైడ్, దాని లెక్క స్ప్రింగ్లు అనేది లేదనమాట. ఎందుకంటే స్ప్రింగ్లు ఉంటే కొన్ని బండ్లు ఎగరేయడం జరిగింది కాబట్టి దీనికి ఏంటంటే స్ప్రింగ్లు అనేవి లేవు, కానీ రబ్బర్ మాత్రం యాక్షన్ స్మూత్గానే ఉన్నాయి అనమాట. ఇవి రబ్బరు, షాక్ ఆఫ్ గేరు, తర్వాత వచ్చి ఇటు సైడ్ ప్లాంజరు. ఓకే, ఎవ్రీథింగ్ ఇట్లుందనమాట. దీనికి ఏంటంటే ఎలాంటి సెన్సార్ సిస్టమ్ అనేది ఉండదు అనమాట. ఓన్లీ ఓల్డ్ టైపే. మనం బ్యాటరీ పీకేసి నిట్టా స్టార్ట్ అయింది, లేదా తాడు వేసుకున్నా కానీ స్టార్ట్ అయింది అనమాట. పుల్లి సిస్టమ్ ఉంటుంది దీనికి. లెఫ్ట్ రైట్లో వచ్చేసి ఏంటంటే దీనికి ఈ డోర్ సిస్టమ్ ఇస్తారు. మనం ఇవి కావాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే పీకేయచ్చు అనమాట. ఎందుకంటే సేఫ్టీ కోసం ఇస్తారు. 90% ఇవి ఉంచుకుంటే బాగుంటుంది, ఎందుకంటే ఇది సిటీలో తోలే బండ్లు కాబట్టి ఈ బండ్లకి ఈ సిటీ ఈ యొక్క డోర్లు అనేది ఉంచుకోవడం మంచిది. ఓకే, నెక్స్ట్ వచ్చి ఈ యొక్క సీట్ అనేది వెనక లాంగు, తర్వాత వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. సీట్ వచ్చేసి పెద్దగానే ఉంది, దగ్గర మంచిగా నలుగురు కూర్చునే టైపు ఉందన్నమాట, బాగానే ఉంది. వెనక కూడా లాంగ్ అనేది ఉందన్నమాట సీట్ అనేది. తర్వాత వచ్చేసి మనం ఇంజన్ వచ్చేసి మనకు అప్పి గ్రూస్ కంపెనీ ఇంజన్ కాబట్టి మనకు ఈ యొక్క బండ్లు మనం ఏ స్టైల్లో కావాలంటే ఆ స్టైల్లో చేసుకోవచ్చు అనమాట. పికప్ అయినా కానీ ఎవ్రీథింగ్ ఏదైనా కానీ. ఇది OB2 technology, చిన్న బండి. మెయిన్గా ఏంటంటే మన అప్పి బండ్లు కాబట్టి ఈ బండ్లు ఒకవేళ కొని కొన్నాళ్ళు తోలి అమ్ముకోవాలన్నా కానీ రీసేల్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట ఈ యొక్క అప్పి బండ్లకి, ప్లస్ గ్రూస్ ఇంజన్లో వచ్చిన బండ్లకి, అప్పి బండ్లకి. తర్వాత వచ్చేసి దీనికి వారంటీ వచ్చేసి ఇంజన్కి గేర్ బాక్స్కి వచ్చేసి మనకి 42 నెలలు వారంటీ అనేది ఉంటుంది అనమాట. కానీ మనం చేయాల్సిన పని ఏంటంటే మనం బండి తీసుకున్నాక నెల టు నెల ఓన్లీ ఇంజనాలే కాబట్టి మార్చే, దీనికి సిఆర్ బేరింగ్లు మార్చే పని లేదు కాబట్టి ఓన్లీ నెల టు నెల కంపల్సరీగా కరెక్ట్గా పోయి మనం అక్కడ షోరూంలో ఇంజనాలు మార్చుకొని అక్కడ బుక్ మీద వేసుకొని వస్తే సరిపోయింది అనమాట. అలా చేసినప్పుడు మనకు ఎప్పుడైనా ఒక 20 నెలలు 30 నెలలు తోలినాక ఎప్పుడైనా ఒక గేర్గా 90% రాదు, గేర్ బాక్సు లేదా ఏదో ఒక వస్తువు అనేది ఖరాబ్ అయితే వాళ్ళు మనకి వారంటీలో ఇప్పిస్తారన్నమాట. ఓకే, వచ్చేసి ఈ బండి మనం తీసుకున్నాక రిపేరింగ్ ఉంటుంది అంటే 90% ఏంటంటే ఈ బండికి రిపేరింగ్ అనేది జీరో మెయింటెనెన్స్ అనమాట.
ఎందుకు చెప్తున్నా అనేది వినండి. ఏంటంటే మనకు ఈ బండికి వచ్చేసి మనకు మెయిన్ ఫస్ట్ కాలం చూసుకుంటే డిస్కులు ఓల్డ్ బండితో పోసుకుంటే ఏంటంటే డిస్కులు అనేది, ఈ డిస్కులు అనేది రిపేర్ రావు. పంచర్ అయితే మామూలు పంచర్ వేయించుకోవడం మాత్రమే. దీనికి నో, ఇక దీనికి వచ్చేసి ఓల్డ్ సిస్టమ్ లేదు కాబట్టి డిస్కులకి ఇది ఒక ప్లస్ పాయింట్. తర్వాత వచ్చేసి మనకు బండితో పాటు వచ్చిన ఇంజనే కాబట్టి ఈ ఇంజన్కి వచ్చేసి ఇప్పుడు వచ్చిన న్యూ మోడల్ BS4 engine కాబట్టి మనకు ఈ యొక్క ఇంజన్కి ఏంటంటే సిఆర్ బేరింగ్ అనేది మార్చడం అనేది లేదనమాట. కాబట్టి దీనికి కూడా మనం మామూలుగా మన బండ్లకి ఏంటంటే నెల 2 నెలల కోసం ఇంజిన్ సిఆర్ బేరింగ్ మార్పిస్తారు కదా. సిఆర్ బేరింగ్లు అయితే సంపాగన్ అయితే, తర్వాత వచ్చేసి ఈ యొక్క అనాబండి అయితే ఇవేంటంటే పైబడి ఒక 500 అవుతున్నాయి. కాబట్టి దీనికి 500 అవుతున్నాయి. ఇది మన బండ్లకు మార్చుకుంటే. దీనికి ఏంటంటే ఈ సిఆర్ బేరింగ్ అనేది మారడం లేదు కాబట్టి దీనికి ఏంటంటే మనకు ఈ 500 రూపాయల ఖర్చు అనేది తగ్గుతుంది అనమాట. కాబట్టి దీనికి ఓన్లీ దీనికి ఇంజిన్ ఆయిల్ మార్చుకోవాలంటే ఓన్లీ ఇంజిన్ ఆయిల్, తర్వాత వచ్చి ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ మాత్రమే అనమాట. తర్వాత గేర్ బాస్ ఆయిల్ అంటే మీకు తెలియదే ఉంది, gear box oil, engine oil, engine oil filter మాత్రమే మారవాలి ఈ బండికి. కాబట్టి అక్కడ మనకి 500 ప్లస్ అవుతున్నాయి. తర్వాత వచ్చేసి వైర్లు అంటారా, బండి ఎప్పుడైనా ఏ వెహికల్ అయినా కానీ వైర్ అనేది తెగడం అనేది సహజం. కాకపోతే ఏంటంటే మినిమం ఏ వైర్ అయినా కానీ 6 నెలలు లేదా సంవత్సరానికి దిగుతాయి. ఇది కామన్, 20 రూపాయల వైర్లు పట్టించుకోవద్దు ఎప్పుడైనా కానీ. ఇక మెయింటెనెన్స్ వచ్చేసి ఇదే అన్నమాట దీనికి. తర్వాత వచ్చేసి మెయింటెనింగ్ అంటారా, మన సైడు వచ్చేసి వాటర్ వచ్చేసి బ్లోయర్ ట్యాంక్లో వచ్చేసి వాటర్ అంటారా, ఈ మన రోడ్డు అంటే ఏ నీళ్ళు పోసినా ఏం కాదు, మన వాటర్ ట్యాంక్ అయినా మినరల్ అయినా కానీ ఇంట్లో వచ్చేసి గాబులో నీళ్ళు పోసినా కానీ ఈ యొక్క వాటర్ ట్యాంక్ అనేది నడిచిద్ది అనమాట. ఈ యొక్క బ్లోయర్ ట్యాంక్ అనేది నడిచిద్ది అనమాట. ఇది కూడా జీరో మెయింటెనెన్స్ కింద చెప్పుకోవాలన్నమాట. ఓకే, చేయాల్సింది ఏంటంటే ఇక మామూలుగా మనం ఇంకేమైనా ఎప్పుడైనా చేయించుకోవాలి, ఇంజిన్ ఆయిల్ మార్చుకున్నప్పుడు శుభ్రం వాటర్ సర్వింగ్ చేసుకొని తోలుకోవడం మాత్రమే. కాబట్టి దీనికి ఎలాంటి రిపేర్ అనేది ఉండదన్నమాట, ఎక్కువ శాతం అయితే ఉండదు. ఓకే, మొత్తం కూడా జీరో మెయింటెనెన్స్ కింద లెక్క అనమాట ఈ యొక్క బండికి. ఓకే, ఇక్కడ స్టెప్ అండ్ టైర్ ఫిట్టింగ్ చేశారన్నమాట. ఇక్కడ వచ్చేసి దీనికి ఇక్కడ క్లాంప్ ఇచ్చి దానికి ఈ 2 బోల్డ్ వేసారు, ఇక్కడ 2 బోల్డ్ ఫిట్టింగ్ చేశారు. ఈ డిస్క్ అనేది ఈ యొక్క టైర్ అనేది బయటికి రాకుండా, ఈ టైర్ ఎక్కడే ఉంటుంది అనుకుంటే మన ఇష్టం అనమాట. ఓన్లీ సిటీలో నలుగురు ఎక్కించుకొని తోలుకుంటాను, ఈ యొక్క ఆటో తీసుకొని ఓన్లీ సిటీలో నలుగురు ఎక్కించుకొని తోలుకుంటా అంటే మాత్రం ఇక్కడే ఉంచుకోవచ్చు. లేదు నేను బయట ఒక జనాల్లో కొంతమందిని ఎక్స్పెండ్ ఎక్కిస్తాను అనుకుంటే మాత్రం సీలింగ్ చేసేటప్పుడు ఈ యొక్క సీటు, ఈ యొక్క టైర్ అనేది ఇక్కడ తీపిచ్చి ఫ్రంట్ ఫిట్ చేయించుకోవచ్చు. తర్వాత వచ్చేసి సీటు కూడా ఇక్కడ ఇంకోటి సెట్ చేయించుకోవచ్చు అనమాట సీలింగ్ చేయించుకున్నప్పుడు. ఓకే, ఇప్పుడు ఒకసారి మనం బండి స్టార్ట్ చేసి చూద్దాం బీడింగ్ ఎలా ఉందనేది. తాళం ఆన్ అయింది, హార్న్ వచ్చేసింది. వచ్చేసి మనం చౌకు లేప అవసరం లేదు తెలుసుగా, క్లచ్ మూసి సెల్ఫ్ కొట్టచ్చు. తర్వాత వచ్చేసి ఈ బండి ఈ యొక్క వెహికల్ అనేది మనకు మైలేజ్ ఎంత వచ్చింది అనుకుంటారు. మనం ఈ బండికి వచ్చేసి ఓల్డ్ టైప్ బండే కాబట్టి బండి కూడా వచ్చేసి లైట్ వెయిట్ బండే కాబట్టి, ప్లస్ ఏంటంటే gear box high speed gear box, తర్వాత వచ్చేసి ఇంజన్ మన BS4 technology, BS4 engine అనమాట. మొత్తానికి వచ్చేసి ఇది 90% లీటర్ డీజిల్ పోస్తే 35 టు 36 కిలోమీటర్ వచ్చింది అనమాట మైలేజ్ అనేది. ఎక్కువే కానీ తక్కువ అయితే రాదనమాట. ఎందుకంటే ఇది చిన్న బండి, అన్ని బండ్లతో పోల్చుకుంటే చిన్న బండి, plus high speed gear box ఉంటుంది దీనికి. ఓకే, దీని యొక్క కాస్ట్ ఎంత అంటే 3,05,000 అనమాట. మీ దగ్గర ఉన్న వెహికల్ ఏమైనా ఎక్స్చేంజ్ చేస్తే 3,05,000, లేదు ఎక్స్చేంజ్ లేదంటే ఒక 20,000 మనం ఆఫర్ అనేది దీనికి ఇస్తారన్నమాట మనం తీసుకుంటే. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క బండి మొత్తం కూడా చూసారుగా, బండి ఎలా ఉన్నాయి, స్పెసిఫికేషన్ ఎలా ఉన్నాయి అనేది. ఈ యొక్క బండి మీరు కొనాలి అనుకుంటే మాత్రం ఏమన్నా కలవాలంటే వచ్చేసి అన్న వచ్చేసి షోరూంలో, అప్పి షోరూంలో పనిచేస్తారు మన ఖమ్మం జిల్లాలో, తెలంగాణ ఖమ్మం జిల్లాలో. అన్న పేరు వచ్చేసి మనీ, సేల్స్ మ్యాన్ అనమాట. ఇతను వచ్చేసి ఇతను కాంటాక్ట్ కండి. నెంబర్ వచ్చేసి ఇప్పుడు నెంబర్ చెప్తారు వినండి. ఈ ఆటో కావాలనుకుంటే మాత్రం అన్నని కలవండి. ప్లస్ ఏమైనా డౌట్స్ ఉంటే అన్నకు ఫోన్ చేసి మాట్లాడుకోండి. ఓకే, నెంబర్ చెప్తారు వినండి.
9347269970.
ఓకే, ఈ యొక్క నెంబర్కి ఫోన్ చేస్తే మనోడు ఈ ఆటో గురించి పూర్తి డీటెయిల్స్ ఇస్తాడు అనమాట. మీ దగ్గర ఎక్స్చేంజ్ బండి ఉన్నా కానీ ఒక లేకున్నా కానీ రేట్ అనేది హ్యాండిల్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ అండి. అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.